Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ అప్లో క్లోజ్ అయింది. ఇది నిన్న మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు twenty five thousand seven twenty one watch చేయండి. అది కానీ బ్రేక్ అయితే మీకు twenty five thousand six twenty two T C R దగ్గరికి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయితే మాత్రం మళ్ళీ twenty five thousand eight one నైన్కి వెళ్తుంది అని చెప్పని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను నిన్న వీడియో. మీరు ఒకసారి చూడండి. మా వీడియోస్ చూస్తే ఏమవుతుందంటే మీకు మార్కెట్ ఎలా మూవ్మెంట్ మూవ్ అవుతుందని మీకు క్లియర్ ఐడియా ఉంటుంది. ఇన్ అడిషన్ టు that ఏంటంటే ట్రేడింగ్ టైంలో మీకు మేము చెప్పే లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు మైండ్లో పనిచేస్తూ ఉంటాయి. యాక్చువల్లీ ఈ లెవెల్ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పని మీకు తెలుస్తుంటుంది. ఎందుకంటే నేను రిపీటెడ్గా రెండు మూడు సార్లు చెప్తుంటాను మా వీడియోలో. కొంతమంది నేను చెప్పిందే చెప్తున్నా అనుకోవచ్చు, కానీ ఏంటంటే ఆ లెవెల్స్ చెప్పేటప్పుడు రెండు మూడు సార్లు చెప్తే ఏమవుతుందంటే అది మనకి మైండ్లోకి ఎక్కిపోద్ది. ఇప్పుడు నిన్న వీడియో చూడండి, మా లాస్ట్లో నేను పెట్టుంటాను two five seven two one watch చేయండి. అది బ్రేక్ అయితే ట్వంటీ లెవెల్కి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయితే మాత్రం twenty five thousand eight one nine అని చెప్పాను. మీరు ఈరోజు మార్కెట్ మూమెంట్ చూడండి. ఈరోజు మార్నింగ్ NIFTY ఓపెన్ అయింది, two five seven five two దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత రావాల్సిన ఫస్ట్లో మన లెవెల్ ఇక్కడ two five six nine three అదే లెవెల్ అక్కడికి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత మీకు అడిగే అంటే బ్రేక్ అయిందంటే కిందకు వచ్చింది, దాన్ని అది కూడా బ్రేక్ అయింది కిందకు వచ్చి దాని తర్వాత టూ ఫైవ్ సిక్స్ త్రీ ఫోర్కి రావాలి. అది two five six four five వరకు వచ్చి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ two five six nine three దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా twenty five thousand seven fifty two open దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి twenty five thousand eight one nine దగ్గర క్లోజ్ అయింది ఈరోజు. Last tick is two five eight one nine. ఈరోజు లెవెల్ మీరు క్లోజ్ అయిన లెవెల్ కానీ మీరు కానీ కరెక్ట్గా చూసుకుంటే ఇదే లెవెల్స్ నిన్న మీరు ఆ వీడియో ఈరోజు మూమెంట్ పక్కన పెట్టేది ఒకసారి మా వీడియో వినండి, మీకు అర్థమవుతుంది నేనేం చెప్పానని చెప్పిన. Two five seven two one watch చేయండి, అది కానీ బ్రేక్ అయితే అని చెప్పి చెప్పా కదా, ఇది సేమ్ ఎయిట్ వన్ నైన్. ఇప్పుడు మనకి రేపు ఎలా ఉండబోతుంది అనేది మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను రేపు మార్కెట్ ఎలా ఉంటుందని చెప్పని. సో ఈరోజు మార్కెట్స్ ఎలా క్లోజ్ అయినా ఒకసారి చూసుకునే దానికి ముందు రేపు మనకి SENSEX EXPIRY ఉంది. సో ఎక్స్పైరీ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ వీడియోలో. మీరు ఒకసారి వీడియో ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్స్పైరీ లెవెల్ అనేది అనేది నేను లాస్ట్లో ఇస్తాను, మీరు చూడండి. ఈరోజు సన్ SENSEX క్లోజ్ అయింది టూ ఎయిటీ త్రీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY నైంటీ త్రీ పాయింట్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY చాలా స్ట్రాంగ్ ఉంది, త్రీ సెవెంటీ సిక్స్ పాయింట్ అప్లో క్లోజ్ అయింది. ఎందుకంటే S B I, Axis bank, I C I C I bank ఇవన్నీ ఇటువంటివన్నీ అప్లో ఉంటే ఆటోమేటిక్లీ BANKNIFTY చాలా స్ట్రాంగ్ ఉంటుంది, అది అలానే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, మన చార్ట్ చూస్తున్నారు, NIFTY చార్ట్ చూస్తుంటే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎక్కడికి వెళ్తున్నది అనేది తెలుస్తూ ఉంటుంది. క్రాస్ అయిన తర్వాత ఎలా పైకి వెళ్తుంది తెలుస్తుంటుంది, బ్రేక్ అయిన తర్వాత ఎక్కడ కిందకి వస్తుంది తెలుస్తుంటే కింద లెవెల్ ఏంటో తెలుస్తుంటుంది. సపోజ్ మీరు మామూలు నార్మల్ ట్రేడర్ అనుకోండి, ఎవరో అంటే మీకు ల్యాప్టాప్ లేదు, ఫెసిలిటీస్ లేవు, ఏమీ లేవు, మీరు ఓన్లీ ట్రేడ్ చేస్తుంటారు, ఓన్లీ ఫోన్లో చూసుకుని ట్రేడ్ చేస్తుంటారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఫోన్ మా చార్ట్స్ ఏవైతే మేము ఇస్తాం కదా త్రీ ఇన్ వన్ చార్ట్స్, దీన్ని తీసుకుని వెళ్ళదు మీరు డైరెక్ట్గా మీ టీవీ కనెక్ట్ చేసుకోండి.
టీవీకి డైరెక్ట్ వన్ మినిట్లో కనెక్ట్ అయిపోతుంది. మా మీ మా వెబ్ పేజ్ ఓపెన్ చేసేది, three in one chart open చేసేది, డైరెక్ట్గా కనెక్ట్ టీవీ. మీరు టీవీలో అంత పెద్ద స్క్రీన్లో మీరు ఈ లెవెల్స్ చూస్తుంటే మా త్రీ ఇన్ వన్ చార్ట్ మీకు మార్కెట్ ఎలా ఉంది అనేది మీకు చాలా క్లియర్గా ఐడియా వస్తుంది. కాల్ ఆప్షన్ బై చేయాలా, ఎందుకంటే త్రీ ఇన్ వన్ చార్ట్లో ఏముంటుంది, స్పాట్ ఉంటుంది, తర్వాత కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ మూడు పక్క పక్కన ట్రేడ్ అవుతుంటాయి కాబట్టి వాటిని చూస్తే మీకు డైరెక్ట్గా అర్థమైపోతుంటుంది మార్కెట్ పెరుగుతుందా, తగ్గుతుందా, కిందకి వెళ్తుందా, పైకి వెళ్తుందా, సిఈ బై చేయాలా, పిఈ బై చేయాలా అని ఈ క్లారిటీ ఫుల్ ఉంటుంది. ఒకసారి అలా ఉందనుకోండి, ఇంకా రాంగ్ డెసిషన్స్కి తప్పులు పోయేదానికి చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు వాళ్ళ మీరు పెట్టుకుని మీరు ఒక పొజిషన్ తీసుకొని ఆ డెసిషన్ రివర్స్ అయినా అది ఎక్కడి వరకు వెయిట్ చేయాలనేది మీకు క్లియర్గా లెవెల్స్లో తెలుస్తుంది కాబట్టి మీరు ఈజీగా ట్రేడింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒకసారి మీరు దాన్ని వాచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు BANKNIFTY చార్ట్ చూస్తున్నారు, ఇది చూడండి. అలానే మీరు మన స్టాక్స్ చూస్తున్నారు కదా, ఈ మన లైవ్ బైసెల్ సిగ్నల్ స్టాక్స్, ఇది మీరు వాచ్ చేస్తే మీకు ఏది బై ఏవి బైలో ఉన్నాయి, ఏవి సెల్లో ఉన్నాయి మీకు క్లియర్గా ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. రైట్, ఇక్కడ చూడండి ఎల్టీపీ సిగ్నల్ బై సిగ్నల్ ఎన్ని గంటలకు వచ్చింది, దానికి ఎంత టైం ఉంటుంది, ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ ఉంటుంది, స్టాప్ లాస్ ఉంటుంది, తర్వాత ఓపెన్ హైలో ఈరోజు ఫర్ the day ఉంటుంది, తర్వాత ఇంతకుముందు సిగ్నల్ ఏం జరిగింది అనేది ఇక్కడ క్లియర్గా ఉంటుంది. టార్గెట్ రీచ్ అయిందా, బై టార్గెట్ రీచ్ అయిందా, సెల్ టార్గెట్ రీచ్ అయిందా, స్టాప్ లాస్ ట్రిగర్ అయిందా అని ఉంటుంది. లాస్ట్లో టోటల్ బయర్స్, టోటల్ సెల్లర్స్ ఉంటుంది. ఈ టైంలో బైస్ అన్నీ ఒక సైడ్ ఉంటుంది, సెల్స్ అన్నీ ఒక సైడ్ ఉంటుంది మన సబ్స్క్రైబర్స్ ఇచ్చే దాంట్లో. ఇది కానీ చూసుకొని మీరు కానీ ట్రేడ్ పెట్టుకుంటే ఓన్లీ రోజు ఇంటర్డే ట్రేడింగ్ ఈ స్టాక్స్ చూసి ట్రేడ్ చేసినా సరే మీకు ఈజీగా బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు ఇది కూడా నోట్ చేసుకోండి. తర్వాత రేపు ఎలా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకోవాలి కదా, రేపు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. రేపు తెలియాలి అని చెప్పంటే మీకు ఫస్ట్ ఈరోజు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ కండిషన్ ఏంటనేది మీకు కంపల్సరీగా తెలియాల్సి వస్తుంది. ఎందుకంటే ఎఫ్ అండ్ ఓ మెయిన్ అది ప్లే చేసే రోల్ ప్లే చేసేది ఏంటంటే ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకటే చాలా రోల్ ప్లే చేస్తుంది. నిన్న కూడా ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్లో ఎఫ్ఐఎస్ బైలో ఉన్నారు, తర్వాత సెల్ సైడ్ ఏమో షార్ట్ కవరింగ్ చేస్తున్నారు ఫ్యూచర్స్లో. వేరే ఆప్షన్ సైడ్ తీసుకుంటే వీళ్ళు ఎఫ్ఐఎస్ బైలో ఉన్నారు, one lakh sixty nine lakh contracts buy side add చేశారు. వేరే సెల్ సైడ్ వీళ్ళు one lakh three six one lakh thirty thousand contracts add చేశారు. అలానే డిఐఎస్ వీళ్ళు లాంగ్ అన్వైండింగ్ చేసుకున్నారు ఈరోజు, అంటే నాలుగు వేల కాంట్రాక్ట్స్ లాంగ్ అన్వైండింగ్ చేసుకున్నారు. వేరే బ్రోకర్స్ తీసుకుంటే ఎనిమిది వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు బ్రోకర్స్. క్లయింట్స్ వాళ్ళు పది పదిహేడు వందల నలభై ఏడు కాంట్రాక్ట్స్ వీళ్ళు లాంగ్ అన్వైండింగ్ చేసుకున్నారు. ఐదు వేల five thousand one hundred fifty seven contracts వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు. ఇది క్లయింట్స్ అండ్ బ్రోకర్స్. తర్వాత బ్రోకర్స్ ఆప్షన్స్ ఎంత యాడ్ చేశారంటే నాలుగు లక్షల ఎనభై ఆరు కాంట్రా ఎనభై ఆరు కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు, నాలుగు లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. అలానే క్లయింట్స్ కానీ తీసుకుంటే ఎనిమిది లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు, తొమ్మిది లక్షల నలభై రెండు వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. ఓవరాల్గా మా ఎఫ్ అండ్ ఓ డేటాలో ఫ్యూచర్స్ పొజిషన్, ఆప్షన్ పొజిషన్ ఇది. ఈ టైప్లో ఓవరాల్గా చూస్తుంటే ఎక్కడ డెసిసివ్గా మేము సెల్ సైడ్ ఉంటాము, టోటల్గా వన్ సైడ్ అని ఒక రెండు నెలల ముందు చూస్తే ఇరవై వేల కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్ బై సైడ్ ఉంటే తర్వాత మన సెల్ సైడ్ వచ్చేది రెండు లక్షలు ఉండేవి. అంటే one is to ten one is to eleven రేషియోలో ఉండేది. ఇప్పుడు అలా లేదు, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ is three రేషియోలో మూవ్ అవుతున్నది కాబట్టి సో డైరెక్షన్ స్పెసిఫిక్గా ఇది అని చెప్పి కానీ చెప్పలేము. కానీ మన లెవెల్స్ ప్రకారం అయితే మీరు కానీ చూసుకుంటే మాత్రం two five eight one nine ఈ లెవెల్ దగ్గరే క్లోజ్ అయింది కాబట్టి అదే మీకు రేపు మెయిన్ లెవెల్ వాచ్ చేస్తుంది. Twenty five thousand eight one nine watch చేయండి. ఈ లెవెల్ కానీ క్రాస్ అయితే twenty five thousand nine fifty టూకి వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ అయితే మీకు again twenty one thousand seven twenty వన్కి వస్తుంది. అది కూడా బ్రేక్ అయితే twenty five thousand six twenty two, అది టీసీఆర్ లెవెల్. SENSEX EXPIRY ఉంటే నార్మల్లీ అది లాస్ట్ వన్ అవర్ కదలదు. SENSEX EXPIRY అంటే పరమ బోర్ డే ఉంటుంది నార్మల్లీ. కానీ ఏం జరిగినా ఫస్ట్ వన్ ఆర్ టూ అవర్స్లో జరిగి అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపల మొమెంటం అంతా మార్నింగ్ వస్తుంది. నార్మల్ ఏమవుతుందంటే ఎక్స్పైరీ రోజు ఓపెన్ అవ్వగానే డైరెక్ట్గా లాంగ్ అన్వైండింగ్ జరిగింది అనుకోండి, డైరెక్ట్గా మీకు మార్కెట్ కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళిపోయి ఎక్కడి వరకు వెళ్తుందంటే మన చార్ట్స్ చూస్తుంటారు కదా, ఇప్పుడు నేను చూపించిన చార్ట్స్ NIFTY చార్ట్ ఆ SENSEX చార్ట్ చూడండి, దాంట్లో ఇంటర్డే ఫస్ట్లో సెకండ్లో వరకు వెళ్ళిపోతుంది సెన్సెక్స్. ఆ సెకండ్లో దగ్గర నుంచి బౌన్స్ అవుతుందా లేదా అన్నది క్వశ్చన్. బౌన్స్ పొజిషన్స్ని బట్టి బౌన్స్ అవుతుంది, లేదంటే అక్కడే క్లోజ్ అయిపోతుంది. ఎవ్రీ టైం అదే జరుగుతూ ఉంటుంది. సో లాస్ట్ వన్ అవర్ అసలు కదలదు. Last one hour expiry time ఏదైతే ఉందో one hour one and half an hour అసలు కదలదు. ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక పది మీరు ఎక్స్పైరీ తీసుకుంటే సెన్సెక్స్ దాంట్లో తొమ్మిది ఎక్స్పైరీలోనే ఉంటాయి. ఇప్పుడు సెన్సెక్స్ లెవెల్ రేపు ఎక్స్పైరీ కదా, వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటంటే eight three six eight one watch చేయండి. Eight three six eight one దీనిపైన కానీ ఉంటే ఎయిటీ ఫోర్ థౌసండ్కి వెళ్ళిపోతుంది. ఇది కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం మీకు అది డైరెక్ట్గా కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే eight three three six zero వరకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి నోట్ చేసుకోండి. యూఎస్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకోండి. U S markets up by three hundred points trade అవుతున్నది ఇప్పుడు యాజ్ ఆఫ్ now. So రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది ఫ్యూచర్స్ని బేస్ చేసుకుని మన మార్కెట్స్ ఉంటాయి. సో ఇది ఎండ్ ఆఫ్ the day వరకు ఈ మూమెంట్ ఉంటుందా లేదా అనేది మన కోసం, ఎందుకంటే యాభై వేలు టచ్ అవ్వాలి. అది ఈరోజు forty nine thousand eight ninety seven వరకు వెళ్ళింది అంటే ఇంకొక వంద పాయింట్లు పెరిగితే యాభై వేలు టచ్ అవుతుంది. సో అది టచ్ అవుతుందా లేదంటే రివర్స్ వస్తుందా అనేది చూసుకోవాలి. ఆ యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయని చెప్తూ వస్తున్నా కదా, eight four nine four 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 ఈ లెవెల్ పైన ఉన్నంత వరకు ఫిఫ్టీ థౌసండ్కి వెళ్తుంది. అది కానీ బ్రేక్ అయితే మాత్రం డ్రాస్టిక్గా కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి నోట్ చేసుకోండి. ఇక GOLD SILVER ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా చెప్పాను మీకు, SILVER అది రేంజ్ బౌండ్లో ఉంది, లోయర్ బ్యాండ్కి వచ్చింది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదా మీకు. అది చూడండి, నిన్న two lakh twenty two lakh thirty thousand దగ్గర క్లోజ్ అయింది. Two lakh twenty two touch అవ్వగానే మీరు కానీ బై బై చేస్తుంటే అది దగ్గర దగ్గర మళ్ళీ టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ దగ్గర ట్రేడ్ అవుతున్నది, ఫార్టీ ఫోర్ థౌసండ్ దగ్గర ట్రేడ్ అవుతున్నది. సో ఇది మన SILVER. GOLD మీకు one lakh fifty three thousand దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. GOLD రేంజ్ బౌండ్లో ఉంది, SILVER రేంజ్ బౌండ్లో ఉంది. వాటి మీద డైలీ డిస్కస్ చేసేదానికి కూడా ఏమీ లేదు యాక్చువల్లీ. ఎందుకంటే one lakh thirty three thousand పైన ఉంటే అప్ ట్రెండ్లో ఉన్నట్టు, one lakh ninety five thousand పైన ఉంటే అప్ ట్రెండ్లో ఉన్నట్టు అని నేను రోజు చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు కూడా one lakh fifty three thousand దగ్గర GOLD ట్రేడ్ అవుతున్నది, two lakh forty four thousand దగ్గర SILVER ట్రేడ్ అవుతున్నది. So two lakh twenty three twenty three thousand touch అవ్వలేదు. టచ్ అవుతుందా లేదా అన్నది next two days one or two డేస్లో మీకు తెలుస్తుంది చూడండి. అక్కడికైనా వస్తే మళ్ళీ మీరు బై చేసుకుంటే టూ ల్యాక్ ఎయిటీ ఫైవ్ కంటే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి నోట్ చేసుకోండి. So these are about today's market and tomorrow market. రేపు వాచ్ చేసిన లెవెల్ మొన్న చెప్తున్నాను, two five eight one nine watch చేయండి. బ్రేక్ అయితే డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతుంది. అది కానీ క్రాస్ అయితే twenty five thousand nine fifty two వెళ్తుంది. వాచ్ చేసుకోండి. Subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు మా వీడియో లెవెల్స్ ఏమైనా పనికి వస్తాయనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.